Hi friends, Hare Krishna, Radhe Radhe friends. చాలా రోజులు అవుతుంది ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన videos ఏం ఇప్పటి వరకు తీయలేదు. అంటే ఒక లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి ఒకసారి నా పోర్ట్ఫోలియో రివ్యూ చేశాను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలాంటి videos రాలేదు. సో ఒకసారి మీకు క్యాల్కులేటర్ నేను చేసి చూపిస్తానని చెప్పాను కదా, SIP calculator అది చూడండి. ఇప్పుడు ఇది ఓకే స్టార్ SIP అని కొడుతున్నాను. ఇందులో దానికి అన్నిటికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి ఇది ఓపెన్ చేసుకున్నాము. ఇది ఓన్లీ రిఫరెన్స్ కోసము, మీరు చెక్ చేసుకోవడం కోసం. Plus minus into is equal symbols ఉన్నాయి కదా, దానిపైన క్లిక్ చేస్తే SIP అని వస్తుంది. ఇందులో మీరు ఎంతైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ అమౌంట్ అట్లీస్ట్ ఒక 5,000 ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే for a period of 10 years చేద్దాం. 10 to 15 years compulsory మీరు ఇన్వెస్టెడ్ ఉన్నట్లయితేనే మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. అదర్వైజ్ ఏం చేయకండి. మీరు అమౌంట్ ఏదైనా ఉన్నదే షార్ట్ టర్మ్ కోసం అయితే 1 year, 2 years, 3 years, 4 years కోసం అయితే మీరు దయచేసి ఎఫ్డీలో కానీ స్మాల్ బ్యాంక్స్లో కానీ పెట్టుకోండి. చూడండి, ఇదే 5,000 ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే 10 years తర్వాత 13% దీంతో మీకు 10 yearsకి 6 లక్షల రూపాయలు మీరు మీ అమౌంట్ ఇది, ఆ 6 lakhs rupees మీ అమౌంట్. తర్వాత మెచ్యూరిటీ వాల్యూ వచ్చేసి 12 లక్షలు అవుతుంది. అంటే ఎవ్రీ మంత్ 5,000 రూపాయలు మీరు డిపాజిట్ చేస్తే, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 సంవత్సరాల తర్వాత 13% ఇంట్రెస్ట్ తోటి 6 లక్షల రూపాయలు అవుతుంది. ఆ 6 లక్షలు 10 సంవత్సరాలలో డబుల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో మీకు మీరు ఒకటే అది మనం ఒకవేళ బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ 6 లక్షల రూపాయలు ఒకటేసారి పెడితే అది 10 సంవత్సరాల తర్వాత డబుల్ అవుతుంది. కానీ ఇక్కడ మీరు ఎవ్రీ మంత్ 5-5 వేలు మాత్రమే పెడుతున్నారు. 5-5 వేలు పెడితే 10 సంవత్సరాల తర్వాత డబుల్ అవుతుంది. ఇప్పుడు కాదు, ఇంకో 5 years తర్వాత చూడండి ఇదే అమౌంట్ మీకు ఎంత అవుతుందో. అంటే ఇది మ్యూచువల్ ఫండ్స్ అనేది కాంపౌండింగ్ క్యాల్కులేటర్ అన్నట్టు. చూడండి, ఇప్పుడు 15 years వరకు ఇంకొక 5 years వదిలేసాం అనుకోండి, అందులోనే నాకు అవసరం లేదనుకుంటే SIP చేసుకుంటా ఇంకో 5 years అట్లాగే 5-5 thousand SIP చేస్తే 9 లక్షల రూపాయలు మీరు డిపాజిట్ చేశారు. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ 27 లక్షలు అయింది. అంటే 12 లక్షల నుండి 27 లక్షలు అయింది. చూడండి, 9 లక్షల రూపాయలు రెండింతలు పెరిగింది. 9 9 18, 18 ఇంకొక 9 27, అంటే 27 lakhs అయింది. అదే ఇంకొక 5 years అవసరం లేదనుకోని ఇంకొక 5 years వదిలేశారు అనుకోండి, అప్పుడు ఎంత అవుతుంది? 12 లక్షల రూపాయలు మీరు అమౌంట్ కట్టిన అమౌంట్ 57 లక్షలు అయింది. చూడండి ఎన్ని ఇంతలు పెరిగింది ఇందులో, 12 లక్షలు, 12 12 24, 24 24 48, 4-5 ఇంతలు పెరిగింది.
అర్థమైందా? ఇది పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటారు అన్నట్టు. ఓకేనా? అదే ఈజీగా ఇప్పుడు ఈ 20 ఇయర్స్ అమ్మో 20 ఇయర్స్ మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తామా అన్నట్లయితే ఒక 25 to 30, 40, 40 సంవత్సరాల మనిషి 5,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశాడు. నా 40 సంవత్సరాలు, 50, 60, 60 సంవత్సరాల వరకు రిటైర్మెంట్ వస్తుంది. సో రిటైర్మెంట్ అయ్యాక వచ్చిన అమౌంట్ ఏదైతే ఒకటేసారి తీసుకోవచ్చు కదా. లేకున్నా నెలకు ఒక 10,000 రూపాయలు, 20,000 రూపాయలు పెన్షన్ లాగా కూడా తీసుకోవచ్చు ఇందులో. ఆ ప్రొసీజర్ కూడా చెప్తాను. ఓకేనా? లేదు శాలరీ ఎక్కువ ఉన్నది మీది, మీరు ఒక 30-40 వేలు జీతం వస్తుంది, 30,000 వస్తుంది, ఒక 10,000 రూపాయలు నేను సేవ్ చేయగలుగుతాను, అన్నీ కొంచెం టైట్ షెడ్యూల్లోనైనా 10,000 రూపాయలు సేవ్ చేసుకున్నారనుకోండి. అదే సేమ్ ఇక్కడ 15 ఇయర్స్ వరకు కంపల్సరీ 10 to 15 years ఉన్నట్లయితేనే మీరు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయండి, అదర్వైజ్ చేయకండి దయచేసి. చూడండి, ఇందులో 10,000 రూపీస్ ఎవ్రీ మంత్ సేవ్ చేస్తున్నారు, 15 ఇయర్స్ వరకు వదిలేశారు. యాన్యువల్ 13%తో వస్తే 18 లక్షల రూపాయలు మీరు పెట్టిన అమౌంట్, 18 లక్షలు మీరు పెట్టిన అమౌంట్ 55 లక్షలు మీ కార్పస్ బిల్డ్ అయింది, 55 లక్షలు అయింది 15 ఇయర్స్కి. అంటే మీరు ఒకవేళ మీ ఏజ్ 30 అన్నట్లయితే 55 ఏజ్కి మీ అమౌంట్ ఇంత ఉంటుంది. ఒకవేళ మీరు ఏజ్ 40 అయితే 55, మీ 30 అయితే 45 ఏజ్కి ఇంత ఉంటుంది, 40 అయితే 55 ఏజ్కి ఈ అమౌంట్ ఉంటుంది. ఓకేనా? లేదు ఇంకా నాకు ఇప్పుడే అవసరం లేదు, మ్యాజిక్ ఆఫ్ కాంపౌండింగ్ అనేది ప్రతి 5 సంవత్సరాలకు డబుల్ డబుల్ అయిపోతుంది. 10 ఇయర్స్కి ఎంత ఉన్నదో దానికి మూడింతలు 5 సంవత్సరాలకు అవుతుంది, ఇంకొక దానికి నాలుగింతలు ఇంకొక 5 సంవత్సరాలకు అవుతుంది. చూడండి, 55 లక్షలు ఉన్నది, ఇంకొక 5 ఇయర్స్ మాత్రమే వదిలేశారు, ఎంత అయింది? 1,14,00,000 అయింది. అంటే ఒక 25 సంవత్సరాలు అబ్బాయి చేస్తున్నాడు, ఇంకొక 25 సంవత్సరాలు చేసినా అనుకోండి, అంటే 50 ఏజ్ వచ్చింది అతని. 50 ఏజ్ అయితే వచ్చే వరకు అతని కార్పస్ ఎంత ఉంటుంది? 2,27,00,000 ఉన్నది. అర్థమైందా? ఇది పవర్ ఆఫ్ కాంపౌండింగ్. కాకుండా ఇంకొకటి, మనము ఎవ్రీ మంత్ ఇంక్రీజ్ అంటే స్టెప్ అప్ SIP అంటారు అది. ఒకవేళ మీకు జీతం పెరిగినప్పుడల్లా మీరు స్టెప్ అప్ SIP ఒక వన్ ఇయర్కి ఒక 200, 500 పెరిగింది, 1000 రూపాయలు పెరిగింది అని సంవత్సరానికి ఒక 200, 500 పెంచుకుంటూ వెళ్ళండి. ఆ స్టెప్ అప్ SIP చేసుకుంటే దానికంటే ఇంకెక్కువ, ఇది ఈ కార్పస్ కంటే ఇంకెక్కువ అమౌంట్ కనిపిస్తుంది. ఓకే, మీరు ఒక SWP పెన్షన్కి సంబంధించి చూపిస్తాను. ఇప్పుడు అదే 2 క్రోర్స్ చూపించాను కదా, అందులో 2 కోట్ల రూపాయలు అయినాయి. 1 కోటి రూపాయలు వేసుకుందాం ఫస్ట్. నెలకు 1,00,000 రూపాయలు తీసుకుందాం. కోటి రూపాయలు అయితే 1,00,000 రూపాయలు తీసుకోండి, 10%. 5, 1, 2, 3, 4, 5. ఓకే, ఇంకొక 15 సంవత్సరాలు తీసుకుందాం. 15 సంవత్సరాలు తీసుకుని ఇది వచ్చేసి సేమ్ అదే 13%తోనే వేసుకుందాం. మినిమం 12 to 15% ఎటు పోదు, కంపల్సరీ వస్తుంది. కాబట్టి మీరు విత్డ్రా చేసిన అమౌంట్ వచ్చేసి 1,80,00,000 తీసుకున్నారు 15 సంవత్సరాలల్లా. ఇంకా మీ దగ్గర ఎంత ఉంటుంది? 1,39,00,000 బ్యాలెన్స్ మీ అకౌంట్లో ఉన్నట్టే అమౌంట్. దీంట్లో ట్యాక్స్ కట్ అయిపోయి వస్తుంది.
ఓకేనా? ఈ 1,39,00,000 రూపాయలు మీ అకౌంట్లో ఉన్నట్లయితే టోటల్ కార్పస్ వచ్చేసి 3 కోట్లు అయింది. అదే ఒకవేళ మీ దగ్గర ఇంకా ఈ కార్పస్ కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు, 2 కోట్లు ఉన్నాయి. ఇంతకుముందు నేను చూపించిన సినారియోలో 2 కోట్లు ఉన్నాయి. 2 కోట్లు ఉన్నప్పుడు మీరు ఇంకో 2 lakhs తీసుకోండి, నెలకు 2 లక్షలు తీసుకుంటున్నా. అదే 15 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు తీసుకున్నట్లయితే ఇది మీ కార్పస్ 3,60,00,000 తీసుకున్నారు, ఇంకా 2,79,00,000 మీ అకౌంట్లో ఉన్నది. ఓకేనా? అర్థమైనట్లున్నది. అందుకోసము ఆలస్యం అమృతం విషం అంటారు కదా, అదే అన్నట్టు. మీరు చూసుకుంటూ ఇవాళ చేద్దాం రేపు చేద్దాం అనుకుంటూ ఉన్నట్లయితే అది కాని ముచ్చట. అంటే నేను అనేది ఏంటంటే ఫ్యూచర్గా 10 to 15 20 25 years age వచ్చే వరకు నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను, లాంగ్ టర్మ్ ప్రాస్పెక్టివ్లో చేసుకున్నట్లయితేనే దీంట్లో లాభాన్ని అనుభవించగలుగుతారు. 2-3 సంవత్సరాలు 5 సంవత్సరాలలో మీకు ఏమీ కనిపించదు ఇందులో, అయ్యో ఇంతేనా అన్నట్టు అనిపిస్తుంది. అంటే ఫస్ట్ 5 ఇయర్స్లో డబుల్ అయితే సెకండ్ 5 ఇయర్స్లో 3 4 టైమ్స్ అవుతుంది. ఇంకొక 5 ఇయర్స్లో అది ఇంకా 4 5 6 టైమ్స్ అవుతుంది అన్నట్టు. 1,00,000, 2 లక్షలు, 4 లక్షలు, 15 లక్షలు. ఇప్పుడు చూసారు కదా మీరు ఇదే సేమ్ క్యాలిక్యులేటర్. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఇలాగే సేమ్ స్టార్ SIP అని కొట్టి చూడండి, అందులో మీకు ఇదే కార్పస్ షో అవుతుంది. ఓకేనా? మీరు ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఒకవేళ చేయనట్లయితే యూట్యూబ్లో videos చాలా ఉన్నాయి, దానికి సంబంధించిన R&D చేసుకొని ఒకసారి చెక్ చేసి ఏ ఏ మ్యూచువల్ ఫండ్స్ మంచివో కావో అన్నది ఒకసారి చూసుకోండి. చూసుకొని అందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేయండి. ఓకేనా? లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay, thank you. Hare Krishna, Radhe Radhe.